పల్లెలో మరి అభివృద్ధి కుంటుపడింది, సంక్షేమం ఆగిపోయింది, మరి ఇచ్చినటువంటి 6 గ్యారంటీలకు దిక్కు లేదు. మరి ఈరోజు మరీ ముఖ్యంగా చెన్నూరు నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే గతంలో మరి చెన్నూరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ బాల్క సుమనన్న గారు 64 లక్షల రూపాయలతోని ప్రజల సౌకర్యార్థం మరి చెన్నూరు బస్టాండ్ను ఎంతో కాలంగా, దశాబ్దాల కాలంగా బురదమయంగా ఉన్నటువంటి, గుంతలమయంగా ఉన్నటువంటి చెన్నూరు బస్టాండ్ను మరి ఒక అద్భుతంగా తీర్చిదిద్ది 64 లక్షల రూపాయల నిధులతో మరి చుట్టూ కాంపౌండ్ వాల్ కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి లైటింగ్ విషయంలో కావచ్చు, అదేవిధంగా త్రాగునీటి సౌకర్యం ఏర్పరిచి మరి ఆనాడు బాల్క సుమనన్న గారు ప్రజలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకొని ప్రజలకు సౌకర్యం కల్పించినారు. కానీ నేడు మరి కొలువైనటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం గత 20-22 నెలల్లో మరి చెన్నూరులో ఒక్క అభివృద్ధి పని లేదు, మరి అభివృద్ధి ఆగిపోయింది, సంక్షేమం మరి అసలు దిక్కే లేదు, మరి ఎక్కడ కూడా వేసినటువంటి గొంగడి అక్కడే ఉంది. ఈరోజు చెన్నూరు బస్టాండ్ యొక్క పరిస్థితి చూస్తే మరీ దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది. అక్కడ చాలా చుట్టుపక్కల ఉన్నటువంటి మరి బురద కావచ్చు, అపరిశుభ్రతతో మరి కొట్టుమిట్టాడుతూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా ప్రయాణికులు చాలా ఇబ్బందికి గురి అవుతూ మరి చాలా అవస్థలకు గురవుతున్నారు. తక్షణమే మరి ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు స్పందించి ఇప్పటికైనా మరి కొత్త పనులు దేవుడెరుగు, మీరు ఇచ్చినటువంటి హామీలను దేవుడెరుగు, మీరు చేయలేరు. కానీ అక్కడ ఉన్నటువంటి పనులను కనీసం మరమ్మతులు చేయించి ఆ బస్టాండ్ ఏరియాలో ఉన్నటువంటి యూరియన్ టాయిలెట్స్ కావచ్చు, అదేవిధంగా మరుగుదొడ్ల విషయంలో కావచ్చు, అదేవిధంగా లైటింగ్ విషయంలో కావచ్చు, మరి అక్కడ ఉన్నటువంటి చుట్టూ పరిసరాల ప్రాంతాలను పరిశుభ్రంగా చేయించి మరి ప్రజలకు ఇబ్బంది కాకుండా చూసుకోవాలని, అదేవిధంగా మరి ఈ చెన్నూరులో ఉన్నటువంటి ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి చెన్నూరు సెంట్రల్ లైటింగ్ సిస్టంలో కూడా మరి ఈనాటికి కొన్ని బల్బులు వెలగడం లేదు. ఇప్పటికైనా మరి మంత్రి స్పందించి వెంటనే ఆ సెంట్రల్ లైటింగ్ విషయంలో కావచ్చు, బస్టాండ్ ఏరియాలో ఉన్నటువంటి లైటింగ్ కావచ్చు, ఆ పరిశుభ్రతను కావచ్చు మరి కాపాడాలని. ఇక్కడ చెన్నూరు మున్సిపాలిటీకి కూడా చాలా ఆదాయం వస్తుంది, అయినప్పటికీ కూడా మరి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? మరి దీనికి కారణం ఎవరో చెప్పాలి. ప్రజలారా ఒకసారి గమనించండి. ఆనాడు ఎట్లుండే చెన్నూరు, ఈ రోజు ఏ విధమైనటువంటి దుస్థితిలో చెన్నూరు ఉందో మీరు ఒక్కసారి అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ జై తెలంగాణ.